హాయ్ అండి, August four two thousand twenty four పురాణం ఆన్సర్స్ ఇప్పుడు తెలుసుకుందాము. అడ్డం ఫస్ట్, పెనంపై కాల్చే అప్పచ్చి అట్టు. మూడు, చేసిన మేలు గుర్తుంచుకోవడం కృతజ్ఞత. భూగర్భ మార్గం సొరంగం. ఎండమావి మృగతృష్ణ. ఐదొన్నొకటి ఆరు. శ్రీకాకుళం సమీపంలోని వలస ఆముదాల వలస. తీసుకున్న వస్తువు తిరిగివ్వడం వాపసు. తల తెగిన తలరాత తిరగబడ్డది. తల తెగిన తలరాత తిరగబడ్డది రాత. వరుస సమూహం బారు. విశ్వాసం నమ్మకం. తావలం రుద్రాక్షమాల జపమాల. శయనం కునుకు నిద్ర. నలుని వరించిన విదర్భ రాకుమారి దమయంతి. తడబడ్డ నాలుక సరస. సమయం తరుణం త త రు నం తరుణం. రావణ సోదరి ముప్పై రెండు రావణ సోదరి శూర్పణఖ. ధరిత్రి సినారే కావ్యంగా ప్రసిద్ధి. ధరిత్రి సినారే కావ్యంగా ప్రసిద్ధి. ముప్పై మూడు వచ్చి ధరిత్రి సినారే కావ్యంగా ప్రసిద్ధి. విశ్వంభర విశ్వంభర. దేవదాసు మనసెరిగిన నర్తకి. ముప్పై నాలుగు వచ్చి దేవదాసు మనసెరిగిన నర్తకి చంద్రముఖి. చంద్రముఖి చంద్రముఖి. గారడి జ్వాలా విద్య. కనికట్టు కనికట్టు. నలభై ఆకుల ఇల్లు వనవాసంలో సీతారాముల ఆవాసం పర్ణశాల పర్ణశాల. వక్కులాకుల తిత్తి అడపం ఆడపం. వక్కులాకుల తిత్తి వడపం. ఇప్పటికి అడ్డం అయిపోయింది. ఇప్పుడు నిలువు చూసుకుందాము. నిలువు వచ్చి ఫస్ట్ వాడుకలో పీయూషం. వాడుకలో పీయూషం అంటే అమృతం. రెండు తీరం దాటి తెప్ప తగలేయడం లోకో లోకోక్తి కింద నుండి. తీరం దాటి తెప్ప తగలేయడం తీరం గట్టు దాటి గట్టు. ద్రౌపదికి మరో పేరు కృష్ణ. కింద నుండి ఆనతివ్వండి. నాలుగు ఆ కింద నుండి ఆనతివ్వండి ఆజ్ఞ. అందం. ఆరు సొగసు.
ఈ పంట పండించడం చట్టరీత్యా నేరం. గంజాయి. గడ్డిపోచ తొమ్మిది గడ్డిపోచ తృషము. ఈమె తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఓ నిప్పు కణిక. ఐలమ్మ. ఐలమ్మ. ఓటమి పదమూడు వచ్చి ఓటమి. పరాజయం. వానకారు పురుగు ఒక సినీ కవి. ఆరుద్ర. త్రిపాత్రాభినయంలో ఎన్టీఆర్ పౌనారి పౌరాణిక చిత్రం దాన వీర శూరకర్ణ. తెలుగు ఇన్సూరెన్స్ పదిహేడు తెలుగు ఇన్సూరెన్స్. సేవకుడు పరా పదిహేడు ఆన్సరు తర్వాత చెప్తాను. సేవకుడు పరాధీనుడు పద్దెనిమిది సేవకుడు పరాధీనుడు బానిస. పద్దెనిమిది సేవకుడు పరాధీనుడు బానిస. ఇరవై దీనికి లేని దురద కత్తికెందుకు? కంద. ఇరవై వచ్చి దీనికి లేని దురద కత్తికెందుకు? కంద. ధర్మం వీడిన స్త్రీ ధర్మం వీడిన స్త్రీ పతిత పతిత. ఉప్పు శాస్త్రీయ నామం లవణం లవణం. కిరణం ఇరవై ఆరు కిరణం. మయూక ఇరవై ఎనిమిది జనమేజయుడు నిర్వహించిన యాగం సర్పయాగం సర్ప. చెల్లించాల్సిన పైకం ముప్పై చెల్లించాల్సిన పైకం ముప్పై చెల్లించాల్సిన పైకం. రుణం రుణము. గుర్రం ముప్పై ఒకటి గుర్రం గుర్రం అశ్వం. శత్రువు ముప్పై మూడు వచ్చి శత్రువు ముప్పై మూడు శత్రువు. విరంచి విరంచి. కుప్పంలో నెలవై నిలువైన విశ్వవిద్యాలయం ద్రావిడ. దుర్గం గడి కిల్లా. రాత్రి ముప్పై ఎనిమిది రాత్రి. నిశా ముప్పై తొమ్మిది నిద్రలో కనేది కల కల.
Telugu insurance Loma. Okay friends.